నమస్కారం, నా పేరు శోభ. నేను బెంగళూరు నుంచి ఈ క్లాసెస్ అటెండ్ అవుతున్నానండి. నేను organic soap బ్యాచ్లో చేరాను. మా మేడం పేరు కవిత మేడం గారు. ఆవిడ చాలా సోపులు, రకరకాల సోపులు, రకరకాల స్కిన్ టైప్స్ కోసం చాలా రకాలు చెప్పారు సోపులు. నేను చాలా బాగా నేర్పించారు మాకు. ఆవిడే తయారు చేస్తూ మా చేత తయారు చేయించి మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. మేడం గారు నేర్పించిన సోపుల్ని ఇప్పుడు చూపిస్తాను. ముల్తానీ మట్టి soap, tomato soap, beetroot kits, aloe vera soap, coffee soap, potato soap, shampoo కూడా ఒకటి నేర్పించారు మేడం గారు. ఇవన్నీ మాకు Free Gurukul ద్వారా చాలా మినిమం అమౌంట్కి మేము నేర్చుకోగలిగామండి. Free Gurukul సంస్థ వారికి మా ధన్యవాదాలండి.